సార్, అంటే మీరు సందర్భంలో చెప్పారు అశోక్తో కొంతకాలం పాటు జర్నీ చేశాను అని చెప్పేసి. ఈ మధ్యకాలంలో బాగా అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కానివ్వండి, మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఉంటున్నా కూడాను 2 సార్లు ఆయన గెలిచాడు, కొంత అహంభావం కనిపిస్తూ ఉంది అన్నటువంటి వెర్షన్ నిజంగా పరిస్థితి ఉందా సార్? మీరు దగ్గరగా చూశారు కాబట్టి.
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అశోక్ అనే వ్యక్తి ప్రజల్లోంచి రాలేదు. వార్డు మెంబర్గానో లేక సర్పంచ్ గానో ఒక ఎంపీటీసీ గానో చేసి రాలేదు. ఆయన వచ్చింది ఒక దశరథ రామయ్య మనవడుగాను, ఒక పెత్తందారు జమీందారులు మా కుటుంబ సభ్యుడిగాను, ఒక పెత్తందారీ సమాజంలోంచి వచ్చిన వ్యక్తి అశోక్. ప్రజల్లోంచో ప్రజల ఆకల్లోంచో ప్రజల ఆకాంక్షల్లోంచో వచ్చినడు కాదు. ఈ పెత్తందారీ పోకడలోంచి వచ్చిన వ్యక్తి కనుక ఈ ప్రజలందరినీ తక్కువ చేసి చూడటం, తనను తాను ఎక్కువ చేసి చూసుకోవటం, అదే తన సుపీరియారిటీ కాంప్లెక్స్ని చూపించే పరిస్థితి ఉంది. అది అహంభావం కన్నా అంతకన్నా పెద్దది. అహంభావం అని అంటే కొంచెం అహంకారం మాత్రమే. నేను గొప్పవాడిని, నేను గొప్పవాడినే కాదు, మేము గొప్పవాడిని, మా కుటుంబం గొప్పది అనే ఒక పెత్తందారి ఫాసిస్ట్ విధానంలోంచి వచ్చిన వ్యక్తి కనుక మనుషుల్ని మనుషులుగా చూసే విధానం లేదు. కావాలంటే మీరు ఒకసారి పరిశీలించండి, ఆ పార్టీలో ఉండే ప్రతినిధులు, నాయకులు వాళ్ళనే అడగండి. ఏనాడైనా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయినా వారి కమ్యూనిటీకి సంబంధించని ఏ అణగారిన వర్గాల నుంచి వచ్చిన ప్రతినిధి అయినా వాళ్ళ నట్టింట్లో కూర్చొని వారితో చర్చించే అవకాశం ఒక్కనాడైనా ఉందేమో అడగండి.
ఇతర కమ్యూనిటీ.
ఎవడొచ్చినా సరే వాళ్ళ ట్రాక్టర్ కోసం కట్టుకున్న సాల్లోన కిందకి ప్లాస్టింగ్ లేసి అక్కడ కూర్చోమని చెప్పి అయ్యగారు వచ్చి వారితో చర్చిస్తారు తప్ప ఆ ఇంట్లోకి తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఇది ఒక పెత్తందారి పోకడిది. అంటే మేము జమీందారులం, మేము చాలా ఉన్నతులం, ఉత్తమోత్తములం, మరి భగవంతుడు మాకు ప్రత్యేకంగా సృష్టించాడనే భావన ఉన్న ఆ ఫాసిస్ట్ విధానాల్లోంచి వచ్చిన వ్యక్తి కనుక ఇక్కడుండే సామాజిక వర్గాలు, అణగారిన వర్గాలని స్వీకరించలేక వాళ్ళని అణగారిన వర్గాలుగానో లేదా సప్రెస్డ్ కమ్యూనిటీస్గానో చూసి దూరంగా పెట్టి ఆ పశువుల కొట్టంలో మాత్రమే కూర్చోబెడతారు తప్ప నట్టింట్లో కూర్చోబెట్టుకునే పరిస్థితి అశోక్ లేదు. అశోకే కదా, వాళ్ళ ఫాదరు ప్రకాష్ గారికి కూడా ఉండేది కాదు. అక్కడనే వారితో మాట్లాడేవారు. ఒకవేళ అక్కడికి వెళ్ళాలి అని అంటే ఈ కేంద్ర మంత్రి స్థాయో లేదా ఒక ఎంపీ స్థాయో అయి ఉండాలి. వాళ్ళు కూడా ఈ కమ్యూనిటీస్ నుంచి వచ్చి ఉండాలి. ఇక్కడుండే కమ్యూనిటీస్ కాదు. ఇక్కడుండే మత్స్యకారులు, ఇక్కడుండే అగ్నికుల క్షత్రియులు, ఇక్కడుండే సామంతులు, ఇక్కడుండే బెంతూరియాలో, ఇక్కడుండే యాదవులు, రెడ్డిగులో కాదు. ఇంతకన్నా ఉత్తములైన జాతుల నుంచి వచ్చిన వారు మాత్రమే, అది కూడా ఎంపీ ఆ పై స్థాయి వాళ్ళు మాత్రమే ఆ నట్టింట్లో కూర్చోవడానికి అర్హులు, లేదా వాళ్ళు ఆ కమ్యూనిటీకి సంబంధించిన వారు అవుతారు తప్ప ఈ సప్రెస్డ్ కమ్యూనిటీస్ కాదు. ఇది అహంభావానికి మించిన ఒక సామాజిక రుగ్మత ఇది.
మనకి స్వాతంత్ర్యానికి పూర్వం ఏదైతే మనుధర్మశాస్త్రంలోంచి వచ్చిన అగ్రవర్ణాల భావజాలం ఏదైతే ఉందో ఆ భావజాలం మొత్తాన్ని పుణికిపుచ్చుకున్న కుటుంబము, ఆ కుటుంబం కనుకనే సర్ప్రెస్డ్ కమ్యూనిటీస్ ఏవి కూడా దరిదాపుల్లో ఉండలేవు, ఉండవని మనం చేస్తా ఉన్నాను.